हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. फ्रेंड्स, इस वीडियो में जो बकरा आप देख रहे हैं ये हैवी साइज़ का बकरा, दो दांत का बकरा, मतलब दो साल का उम्र का बकरा है भाई। ये Nellore जुड़पी का पूरा पचास बकरा है इनके पास। अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं। ट्रांसपोर्ट ऑल इंडिया पे कहीं पर भी भेजता हूँ बोल के बता रहे हैं भाई। मतलब उनकी खुद की गाड़ी है, ट्रांसपोर्ट की वजह से कुछ भी प्रॉब्लम नहीं है बोल के बता रहे हैं। Nellore जुड़पी का ब्रीडिंग के लिए या बकरीद के लिए पाल के है, ये पूरा ग्रेजिंग पे दाना डाल के पाल रहे। तो पूरे का पूरा आपको ये फिफ्टी नंबर्स है भाई, फिफ्टी नंबर्स है। साठ केजी का ऊपर का लाइव वेट है, साठ केजी का अबव लाइव वेट। और आपको हिसाब से केजी के हिसाब से दे देता हूँ बोल के बता रहे, मतलब पीस के हिसाब से नहीं है, वेट के हिसाब से। तो बेस्ट प्राइस पे आपको मिल जाता, प्राइस भी उधर लिख के है और ये एड्रेस कहाँ पर है मैं बताने की कोशिश करूँगा। సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకు ఈ Nellore జుడిపి విత్తన పొట్టేళ్ల కోసంగా బ్రదర్ అనేటివి మనకి ఈ వీడియో పంపించున్నారు. ఇక్కడ మొత్తం ఒక యాభై పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి బ్రీడింగ్ కోసంగా యూజ్ చేయడానికి. రెండు సంవత్సరాల వయసు గలవి మొత్తం ఒక యాభై ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మీరు రెండు మూడు నాలుగు అలా కొన్నా కానీ ట్రాన్స్పోర్ట్ వీలైతే మేము పంపిస్తామనేసి చెప్తున్నారు. వీలైతే, లేదు మీరు ఎక్కువగా పది ఇరవై కొన్నా కానీ వాళ్ళ సొంత బళ్ళు ఉన్నాయంట, సొంత బండి ఉంది. సో దాంట్లో పంపిస్తామని ఆల్ ఇండియాలో ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయడానికి అవకాశం ఉంది అనేసి చెప్తున్నారు. సో ఈ Nellore జుడిపి పొట్టేళ్ళు మొత్తం యాభై ఉన్నాయి. వాటి వయసు వచ్చేసి రెండు సంవత్సరాల వయసు, బరువు వచ్చేసి ఒక్కొక్క పొట్టేళ్ళు అరవై కేజీలు దాకా ఉన్నాయి. ఇంకొక మంచి విషయం ఏంటంటే లైవ్ వెయిట్లో ఇస్తాను అంటున్నారు. నిజానికి ఇలాంటి పొట్టేళ్ళు ఎలా ఉంటాయంటే క్వాలిటీని బట్టి ధర పెరుగుతూ ఉంటుంది. అది యాభై వేలు కూడా ఉంటుంది, లక్ష కూడా ఉంటుంది, ఇరవై వేలు కూడా ఉంటుంది. అలా కాకుండా ఏంటంటే కేజీల లెక్కన మీరు ఏదైనా తీసుకోండి, కేజీల లెక్కన ఇస్తాననేసి చెప్తున్నారు. సో ఇది అడ్రస్ వచ్చేసి కరివేముల గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా నుంచి ఈ ఫామ్లో ఈ గ్రేజింగ్కి వెళ్తూ ఉంటే ఇంత పెద్ద పొట్టేళ్ళు అంటే దానా కూడా ఖచ్చితంగా ఇవ్వాలా. ఇది ఎందుకు చెప్పారంటే ఆయన మంద మీద యూజ్ చేయాలన్నప్పుడు పొట్టేళ్ళు తగ్గకూడదు కదా. సో గ్రేజింగ్లో ఉన్నాయి, సాయంత్రం అయితే దానా అనేది అందిస్తున్నారు. ఒక్కొక్క పొట్టేలు అరవై కేజీల బరువుతోటి ఉంది, రెండు సంవత్సరాల వయసు గలది. బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మార్చల్ల పొట్టేలు కూడా ఉన్నాయి మాంసానికి, అవి కావాలని కానీ ఇస్తారు. అది వేరే వీడియో రేపు ఎల్లుండి వస్తుంది మీకు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, నెంబర్ టైటిల్ దగ్గర ఉంది. బ్రీడింగ్ కోసంగా అరవై కేజీలు పైబడినటివి, రెండు సంవత్సరాల వయసు గలటివి యాభై పొట్టేలు అన్నట్టు ఉన్నాయండి ఈ రకంగా.